హాయ్ అండి, welcome back to Colours of Life.
Give away winner గురించి వెయిట్ చేస్తున్నారా? ఓకే, విన్నర్ ఎవరో సార్ ఇస్తున్నారు చూద్దాము. Sadhguru Sai Madhavi zero zero seven అంట. మంచి కామెంట్ అయితే రాసిందండి మేడం. మీరు ఏం చేయండి అంటే సార్ని డైరెక్ట్ కన్సల్ట్ కాండి. కన్సల్ట్ అయిపోయి మంచిగా పట్టు సారీ అయితే తీసేసుకోండి. ప్లస్ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఇన్స్టా కూడా ఫాలో కాండి. ఇలాంటి మంచి మంచి గివ్ అవేలు ఇంకా చాలా పొందాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు న్యూ క్లాసిక్ కంచి శారీస్లో అయితే ఉన్నానండి. ఈసారి చాలా స్పెషల్ అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? యానివర్సరీ సేల్ ఈసారి అంతా కూడా. సో యానివర్సరీ అంటే జనరల్గా వీక్లీ వీక్లీ మంచి ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు. యానివర్సరీ అన్నప్పుడు ఇంకాస్త బెటర్గా ఆలోచిస్తాం కదా, మనం కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం. సో చీరలు ఏంటి, ఆఫర్స్ ఏంటి ఒకసారి కను కనుక్కుందాం.
హలో అండి, నమస్కారం.
నమస్తే sir, congratulations sir, anniversary.
Thank you thank you అండి. ఆనివర్సరీ సేల్ ఉంది. మా అక్క చెల్లెలు తెలుసా, మా స్టోర్ వచ్చేసి New Classic Kanchi Saree House, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన. మీ అందరి కోసం కొత్త కొత్త కలెక్షన్ తీసుకొచ్చాను. ఎందుకంటే దసరా పండుగ మనకు స్టార్ట్ అవుతుంది. దానివల్ల ఏమంటే అమ్మవారి కోసం మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చినాం. నవరాత్రి కూడా వస్తున్నాయి బట్టి సో స్పెషల్ ఆఫర్ మనం తీసుకొచ్చినాం. చూడండి, ఫస్ట్ అయితే ఇది లైట్ వెయిట్, మనకి తెలిసే ఉంటుంది. లాస్ట్ టైం కూడా బాగా మనకి ఏమంటే కస్టమర్ రిపీట్ అడిగినారు. ఇది నార్మల్గా కాదు, మనకి ఏమంటే సాఫ్ట్ మినీ క్రేప్ జార్జెట్ అంటాం. చాలా బాగుంటాయి మెటీరియల్ మాత్రం సాఫ్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది. యాక్చువల్గా అయితే ప్యూర్ తీసుకుంటే మినిమం వచ్చేసి దీంట్లో మీకు ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ అట్లా అమ్మే సారీస్.
అవును,
మన దాంట్లోనే సెమీ తీసుకొచ్చినాం, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఏమంటే క్వాలిటీ మీకు అందరికి తెలిసే ఉంటుంది, నో మెయింటెనెన్స్ ఉంటుంది. ఎట్లా కావాలో వాష్ వాష్ చేసుకోవచ్చు పెట్టుబడికి. ఇప్పుడు ఏమంటే కస్టమర్ ఒక్కొక్క customer twenty twenty thirty thirty saris తీసుకెళ్తున్నారు. సో మీ అందరి కోసం స్పెషల్ ప్రైస్ ఇస్తున్నామండి, జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే.
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో ఈ చీరలు తీసుకోవచ్చండి. ఈక్వల్ బార్డర్తో కొన్ని ఉన్నాయి, గ్యాప్ బార్డర్తో ఉన్నాయి, ఇలాగా జరీ లైన్స్ వచ్చాయి కదా. ఇవి సూపర్ హిట్ అయిపోయాయి. లాస్ట్ వీక్ కూడా షేర్ చేసాము, మొత్తం సోల్డ్ అవుట్ అనమాట. ఇంకా చాలామంది అడిగారంట, మళ్ళీ ఈసారి రీస్టాక్ చేశారు. డిజైన్స్ కూడా మారాయి. ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఒక్క చీర కావాలన్నా కూడా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్.
అండ్ ఈసారి మనకి షిప్పింగ్ సేమ్ అట్లాగే ఎప్పట్లాగే త్రీ థౌజండ్ బిల్ చేస్తే
అవును మేడం, టోటల్ మనకి ఫ్రీ ఉంటుంది.
free shipping three thousand bill చేస్తే. ఇంకా దసరా కలెక్షన్ వచ్చింది, అది కూడా యానివర్సరీ సేల్లో తీసుకోవచ్చు మనం.
చూడండి, టోటల్ లైట్ వెయిట్లో న్యూ డిజైన్. ఏమంటే మనకి రెగ్యులర్ ఎప్పటికే చూస్తూనే ఉంటాం, ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో తీసుకొచ్చినాం. టోటల్ ఫ్యాన్సీలో ఉందండి.
ఓకే,
టోటల్ ఫ్యాన్సీలో లైట్ వెయిట్ శారీ ఉంది. బట్ట కూడా చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీలో.
ఈ ఈ వేవ్ వీవింగ్ అనేది డిజైన్ అనేది చాలా బాగుంది.
డిజైన్ వచ్చి సంథింగ్ న్యూగా వచ్చింది మేడం. కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. సెల్ఫ్ పళ్ళు ఇస్తారు. దాంతోపాటు ఏమంటే ఆల్రెడీ సారీ చాలా గ్రాండ్ ఉంది బట్టి హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్ ఇస్తారండి, వన్ మీటర్ సపరేట్ సారీ.
బ్లౌజ్ ప్లెయినా? అదే. అయితే మనకి ఇప్పుడు స్టోర్ ఎన్ని ఇయర్స్ అయింది సార్ యానివర్సరీ మనకి?
ఇది యాక్చువల్గా అయితే మనకు ఈ ఛానల్ నుంచి అయితే
మన ఓకే
దీని నుంచి ఫైవ్ ఇయర్స్ అయింది మేడం.
ఓకే అదనమాట.
చూడండి, నాకు ఆల్రెడీ ఇది చాలా గ్రాండ్ శారీస్ ఉన్నాయి చాలా. అంటే మీరందరూ ఇట్లా సపోర్ట్ ఇస్తున్నారు బట్టి మేము మీకు వెరైటీ తీసుకొస్తున్నామండి. అది కూడా new models with best prices.
బాగున్నాయి. Cloth చాలా బాగుంది, ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందండి. పండగ కోసం అయితే సూపర్ ఇంకా అసలు. అండ్ ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ ఉంది. ఇప్పుడు మనకి ఈ ఆఫర్లో
యాక్చువల్గా ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మేది. ఈసారి మనం మీకోసం తీసుకొచ్చాం జస్ట్ ఫోర్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే.
చూసారా, ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్కి. అలాగే ఇంకొక డిజైన్ కూడా వేస్తున్నారు. ఇదేంటంటే బూటా ఇచ్చేసి మీనాకారి ఇచ్చారు. ఇందాక వేవ్ డిజైన్ కదండి, ఇప్పుడు చీరలో సింపుల్ బూటా ఇస్తూ చిన్నగా మీనాకారి అనమాట. కానీ క్లాత్ అండి, క్లాతే మెయిన్ కాబట్టి చిన్న బార్డర్ టూ సైడ్స్ కూడా ఈ మీనాకారిని బట్టి మనం కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. ఇందులో సెల్ఫ్ ఇచ్చారు. ఇవి కూడా same offer fourteen ninety five,
Same price fourteen ninety. అవును, ఇప్పుడు మీ అందరి కోసం తీసుకొచ్చినాం. ఇది ఏమంటే టిష్యూ, టిష్యూలో సెమీ సెమీ కానీ సిల్వర్లో చాలా బాగుంటుంది. ఏమంటే మన దగ్గర కొన్ని లిమిటెడ్ పీసెస్ ఉంది. యాక్చువల్గా అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మే శారీస్ ఉన్నాయి. మీరందరి కోసం తీసుకొచ్చినాం జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ మాత్రమే.
thirteen fifty thirteen fifty rupees అండి. లాస్ట్ టైం కూడా అనుకున్నాము పండగ దగ్గరకు వచ్చిన కొద్దీ ఇప్పుడు అమ్మవారికి ఏమైనా పెట్టుకోవాలన్న ప్లాన్ ఉండేవాళ్ళు, నవరాత్రులు చేసే వాళ్ళకి, కొంచెం బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇలాంటివి చాలా ఉంటాయి స్టోర్లో. థర్టీన్ నైంటీ ఫైవ్, థర్టీన్ ఫిఫ్టీయా, thirteen ninety five ఇవి.
Thirteen ninety five.
అంటే ఇప్పుడు చూస్తూ ఉండండి, మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది ఐటమ్ చూడండి, టిష్యూలో మనకేమంటే టోటల్ కాన్సెప్ట్ వేరే ఉంది, చాలా బాగుంటుంది. ఏమంటే గ్రాండ్ శారీ లాగా.
చాలా గ్రాండ్గా ఉంది, రిచ్గా ఉందండి, మంచిగా కాంట్రాస్ట్ రెడ్ కలర్ బార్డర్.
దీనిలో ప్యాటర్న్ డిజైన్స్ చాలా ఉన్నాయి. యాక్చువల్గా అయితే ఇది శారీస్ మినిమం వచ్చేసి మనకి four thousand four thousand five hundred five thousand above అమ్మే శారీస్. కానీ ఈసారి మనం ఇచ్చేది స్పెషల్ ఆఫర్ అండి. ఒకసారి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. దీంట్లో దాదాపు నా దగ్గర ఒక హండ్రెడ్ పీసెస్ అయితే ఉంటాయి, కానీ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. సో మీకు ఈ శారీస్ అన్నీ మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమే.
అసలు ఎంత ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. అసలు ఆ డిజైన్స్ చూస్తే అయితే నిజంగా కళ్ళు చెదిరిపోతున్నాయి, అంత బాగున్నాయి అన్నమాట. ఈ బడ్జెట్లో మీరు సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే కూడా నైస్, ఇంకా చెప్పక్కర్లేదు.
వింటేజ్ వింటేజ్ అని వింటేజ్లో ఇప్పుడు లేటెస్ట్గా మనకి ట్రెండీ మోడల్ తీసుకొచ్చినాం అది కూడా లో బడ్జెట్లో చూడండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. యాంటిక్ జరీతో తీసుకొచ్చినామండి.
మనకి contrast total soft ఉంటుందండి.
Soft fabric, గ్యాప్ బార్డర్.
గ్యాప్ బార్డర్లో మినీ చెక్స్ అంటామండి. ఇలా మనకి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో చాలా మాటికి మనకి పేస్టల్ కలర్స్ చాలా వస్తాయి, ఎందుకంటే ప్యాటర్న్ అట్లా చాలా బాగుంది. ఏమంటే ఏ ఫెస్టివల్గా కట్టుకున్నా చాలా బాగుంటాయి ఐటమ్ కూడా. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి క్వాంటిటీలో కావాలంటే బల్క్లో తీసుకోవచ్చు. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే around three thousand five hundred నుంచి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా అమ్మే సారీస్ మీరందరి కోసం తీసుకొస్తున్నాం జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ మాత్రమే.
నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వింటేజ్ కలెక్షన్ మనకి అందుబాటు ధరల్లో, బడ్జెట్ రేంజ్లో. ఇది ప్యూర్ కాదంటే ఎవరు ఒప్పుకుంటారా?
లేవు అట్లా ఉంది ప్యాటర్న్ చూడండి, స్టైల్ చూడండి మేడం.
అంత బాగుంది ఇది. మ్మ్.
సేమ్ ప్యూర్లో తీసుకుంటే ఎయిట్ టు టెన్ థౌసండ్ పైన వచ్చేది,
అయితే ప్యూర్లో ఈ లైట్ కలర్ చార్ట్ రాలేదు, కానీ ఇందులో వచ్చింది.
రాలేదు. ఇందులో వచ్చింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కావాలంటే స్టాక్ మాత్రం టూ హండ్రెడ్ సారీస్ ఉంటాయి మన దగ్గర. మీకు ఇది శాంపుల్ కోసం కొన్ని చూపించేస్తాను, ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. ఒక two hundred to two hundred saris ఉంటాయండి.
మ్మ్. ఎంత అన్నారు sir?
ఏదైనా తీసుకోండి నైన్టీన్ ఫిఫ్టీ మాత్రమే.
Nineteen fifty. Okay, next one చూద్దాం ఇంకా.
ఇప్పుడు ఇది చూడండి, టిష్యూలో మనకి ఏమంటే టోటల్ డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది సారీస్ కూడా. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీలో. చూడండి ఎంత బాగుంది సారీస్ కూడా.
మ్మ్. చాలా లైట్ వెయిట్ ఉంది ఇలా. సో స్టోర్కి వస్తే ఇట్లాంటి అడ్వాంటేజెస్ ఉంటాయండి. క్లాత్ ఫీల్ అవుతాము, అసలు వెయిట్ ఉందా వెయిట్ లెస్ అన్నీ తెలుస్తాయి, కలర్ మ్యాచింగ్ తెలుస్తుంది మెయిన్గా. ఇది బాగుంది, లావెండర్కి చిన్న చిన్న రోజెస్ వచ్చినాయి ఇట్లా.
మీ డిజైన్స్ దీంట్లో చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది వీడియోలో. దీంట్లో కూడా ఒక two to three hundred saris మన దగ్గర ఉంటుంది. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే around minimum four thousand four thousand five hundred పైన అమ్మే సారీస్. కానీ మీరందరి కోసం స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నామండి, జస్ట్ నైన్టీన్ హండ్రెడ్ మాత్రమే మేడం.
Nineteen hundred rupees. ఇంకొకటి బతుకమ్మ పండగ కూడా వస్తుంది కదండి, ఇంకా నవరాత్రులు, పిల్లలకి ఏమైనా హాఫ్ శారీస్ కుట్టించాలంటే ఇవి బెస్ట్ అనమాట. ఇంకా ఒక్క దుపట్టా ఒకటి సెట్ చేసుకుంటే సరిపోతుంది, మంచిగా డిజైన్ చేసి కుట్టించుకోవచ్చు. నెక్స్ట్
ఇప్పుడు ఇది మనకి ఏమంటే ఇది లైట్ వెయిట్లో సెమీలోనే వచ్చింది, కానీ చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ యాంటిక్ జరీతో తీసుకొచ్చినాం. ఇది చూడండి, ఐట్ కాన్సెప్ట్ టోటల్ డిఫరెంట్గా తీసుకొచ్చామండి. ట్రెడిషనల్గా ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
బాగుంది.
కల్నేత కలర్ చాలా బాగుంటుంది. ఏమంటే అమ్మవారి కోసం కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో వెరైటీ డిజైన్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో నా దగ్గర స్టాక్ వచ్చేసి ఒక hundred to two hundred saris ఉంటాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. చూడండి,
సేల్ మనకి ఎన్నాళ్ళు ఉంటుంది సార్ ఇప్పుడు?
వన్ వీక్ ఉంటుంది మేడం.
One week sale.
అవును మేడం, ఎందుకంటే
ఇంకేదో స్పెషల్ ఆఫర్ స్పెషల్ ఉందన్నారు కదా మీరు.
అవును మేడం. ఈసారి మనం ఏమి ఇస్తున్నాం అంటే special offer on every purchase of ten thousand above మా తరఫు నుంచి ఒక పట్టు సారీ గిఫ్ట్ ఇస్తామండి.
ఎంట్రో ఇది యానివర్సరీ స్పెషల్ అనమాట. అంటే ఆఫర్లో offer, ten thousand minimum bill చేస్తే, టెన్ థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే కనుక ఒక మంచి పట్టు చీర ఇంక సార్ సెలెక్ట్ చేస్తారు, మన చేతిలో లేదు.
గిఫ్ట్ ఇస్తాను. లే లే సెలెక్షన్ కూడా మంచి సారీని ఇచ్చేది, అట్లాంటివి ఏం లేదండి.
ఇస్తారు, మంచి చీరే ఇస్తారు. ఉమ్, ఉమ్,
కస్టమర్కి ఏం కావాలి రిక్వైర్మెంట్ బట్టి మనం ఇచ్చేద్దాం.
ఉమ్. అయితే ఆన్లైన్లో కొనే వాళ్ళకు కూడా ఇస్తారా?
కొన్ని మోడల్స్ హండ్రెడ్ పర్సెంట్ మన అట్లా ఏం ప్రాబ్లం ఏం లేదు.
సో అది
చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చాం.
ఉమ్,
దాదాపు దీంట్లో మీ దగ్గర కలర్ చార్ట్ వచ్చేసి thirty to forty designs colours ఉన్నాయి, అన్నీ డిఫరెంట్.
ఉమ్,
యాక్చువల్లీ ఇది మార్కెట్లో three thousand five hundred above అమ్మే సారీస్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
ఉమ్. ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లో అన్ని మీడియం లెంత్ బార్డర్స్ వచ్చాయి. అండ్ ఇప్పుడు చూసే శారీస్ అండి ఎంత ట్రెండింగో, ఏ వీక్ చూపిస్తే ఆ వీక్ అట్లా అయిపోతున్నాయి ఆ చీరలు అయితే.
ఇది చూడండి.
ఇది మనకి శ్రావణ మాసం నుంచి స్టార్ట్ అయినాయి ఈ డిజైన్స్, ఇప్పటివరకు హవా తగ్గలేదు.
అవునవును అవును మేడం, చాలా చాలా క్రేజ్ ఉంది.
బాటిల్ గ్రీన్
కస్టమర్ మాత్రం బాగా లైక్ చేస్తున్నారండి. స్టాక్ వస్తుంది, వెళ్ళిపోతుంది, ఎందుకంటే మీ సపోర్ట్ అట్లా ఉంది బట్టి. సెల్ఫ్ బాగా ట్రెండీగా ఉంది మేడం. ఇప్పుడు లేటెస్ట్ సెల్ఫ్ పళ్ళు విత్ సెల్ఫ్ బ్లౌజ్ ప్రీమియం క్వాలిటీలో తీసుకోవచ్చు. అది కూడా క్వాంటిటీలో వస్తున్నాయి స్టాక్. మీరు అన్నట్టు ఇందాక మేడం ఇట్లా వచ్చేస్తుంది, స్టాక్ వెళ్ళిపోతుంది. ఏమంటే కస్టమర్ అట్లా అడుగుతున్నారు, ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్కి సీజన్కి ఇప్పుడు ఏమంటే ఏదైనా ఫెస్టివల్ కావాలంటే బల్క్లో తీసుకుంటున్నారు. సో వాళ్ళందరి కోసం మనం తీసుకొచ్చేది క్వాంటిటీలో వచ్చేస్తుంది, క్వాంటిటీ వెళ్ళిపోతుంది. ఇదే సారీస్ మీరు షోరూమ్స్లో పోతే around five thousand five thousand five hundred, కానీ వీరందరి కోసం స్పెషల్ ఆఫర్ అండి, just two thousand five hundred మాత్రమే.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అండి. శ్రవణ మాసం కన్నా ఇప్పుడు ఇంకా చాలా తగ్గింది ప్రైస్. ఆఫర్ ఇస్తున్నారు, సేల్, యానివర్సరీ సేల్ కాబట్టి దసరా కోసం ఇట్లాంటివి తీసుకోవాలంటే ఇంకా వేరే ఆప్షన్ అక్కర్లేదు, ఇవి చక్కగా తీసేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇవి ప్యూరే అనుకుంటారు, కట్ అంత బాగుంటుంది క్వాలిటీ. ఇంకా రీసెల్లర్స్ కూడా బల్క్లో తీసుకుంటున్నారు. సో మీరు కొంచెం ఫాస్ట్గా రండి.
ఇది చూడండి, ప్రీమియం క్వాలిటీలో టిష్యూలోనే మనం తీసుకోవచ్చు. ఇప్పుడు టిష్యూ అంటే చాలా క్రేజీ మేడం, బాగా రన్ అవుతుంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకు. దీంట్లో designs patterns చాలా ఉన్నాయి.
Light pastel colour
లేటెస్ట్ మోడల్ తీసుకొచ్చినాం, కొత్త డిజైన్స్ దీంట్లోనే. ఇదే సారీస్ మీకు యాక్చువల్గా షోరూమ్స్లో పోతే around five thousand five thousand five hundred అట్లా ఉంది. కానీ మీరందరి కోసం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చామండి. చూడండి, డిజైన్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, వెరైటీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి దీంట్లో. మీకు ఐడియా కోసం కొన్ని చూపించేది. యాక్చువల్గా అయితే ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ పైన అమ్మే సారీస్, కానీ ఈసారి మీరందరి కోసం మేము తీసుకొచ్చినాం just two thousand five hundred మాత్రమే. మీరు ఏ sorry అవునండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎంత గ్రాండ్ సారీస్ మీకు చూసుకోండి, ప్రీమియం క్వాలిటీ.
two thousand five hundred rupees.
అది కూడా సీజన్ టైంలో మనం ప్రైస్ ఇస్తున్నామండి, ఎందుకంటే మీ సపోర్ట్ అట్లా ఇస్తున్నారు బట్టి క్వాంటిటీలో వస్తున్నాయి, క్వాంటిటీ వెళ్ళిపోతున్నాయి. దానికైతే మా అక్క చెల్లెలకి చాలా చాలా thanks అండి. ఎందుకంటే వెరైటీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మన న్యూ క్లాసిక్ కంచి సారీ హౌస్ అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. ఇప్పుడు మీ అందరికీ తెలిసే ఉంది, ఇది సెల్ఫ్ సెల్ఫ్ అంటే చాలా డిమాండింగ్ ఐటమ్ ఉంది. దాంట్లో కూడా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చినాం.
చాలా బాగున్నాయి సార్ ఇవన్నీ.
ఏమన్నా
మీ అక్క చెల్లెలు మిమ్మల్ని బాగా ఆదరిస్తున్నారు. మీరు ఇలాంటి ఆఫర్స్ మీరు రెగ్యులర్ ఇస్తూనే ఉండాలి సార్.
తప్పకుండా ఇద్దాం సార్. మీ సపోర్ట్ అట్లా ఉంది బట్టి, మా అక్క చెల్లెలు మాకు అంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. ఆఫర్స్ కూడా ఇస్తాం. స్టాక్ కూడా అట్లా వస్తుంది వెళ్ళిపోతుంది, మనకు చెప్పే అవసరం కూడా లేదు. ఎందుకంటే అది అయితే మాత్రం నేను దేనికైతే మర్చిపోలేము, ఎందుకంటే మీ సపోర్ట్ అట్లా ఇస్తున్నారు బట్టి క్వాంటిటీలో మనం ఇచ్చేది మనకేమంటే మీకు స్పెషల్ ప్రైజెస్ ఎందుకు ఇస్తున్నాం అంటే ఎవ్రీ ఫెస్టివల్కి మీరు అంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి ఈ శారీస్ మీ షోరూమ్స్లో పోతే అరౌండ్ సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ పైన అమ్మేది. మీరందరికీ తెలిసే ఉంటే మనం ఆఫర్స్ ఇస్తామంటే కస్టమర్ ఎట్లయినా ఎడికెళ్ళైనా వచ్చేస్తున్నారు, ఎందుకంటే మీ సపోర్ట్ అట్లా ఉంది బట్టి జస్ట్ మనకి ఏమంటే only for three thousand.
Three thousand చూస్తున్నారు కదా, మీ అన్న ఇంత మంచి ఆఫర్లు ఇస్తున్నాడు. మీ అక్క చెల్లెలు కూడా అన్న అదేవిధంగా మంచి సపోర్ట్ ఇవ్వాలి. ఈ యానివర్సరీని మీరు మంచిగా యూజ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత బ్యూటిఫుల్ శారీస్ మార్కెట్లో ఎవరు తీసుకున్నా ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్కి ఇస్తున్నారండి. బట్ మనకి ఈరోజు ఇంత తక్కువకి ఇవ్వడం అంటే చాలా అదృష్టం అని చెప్పేసి భావించవచ్చు. ఏంటంటే సార్ మరీ మార్జిన్లు ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అలా పెట్టుకోండి. జస్ట్ లైట్ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే మార్జిన్ పెట్టుకొని ఇవన్నీ సేల్ చేస్తున్నారు అన్నమాట. యానివర్సరీ సేల్ కాబట్టి వాళ్ళు ఏంటంటే కాస్ట్ టు కాస్ట్ అయితే తీసేస్తున్నారు. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, ఇంకా కలెక్షన్ కూడా చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది చూడండి, టోటల్ పేస్టల్ కలర్లో ఇప్పుడు లేటెస్ట్ సిల్వర్ జరీలో బాగా రన్ అవుతుందండి.
అవును, పేస్టల్ లవర్స్ కూడా చాలా మంది అయినారు ఈ మధ్యలో.
చాలా చాలా డిమాండింగ్గా ఉంది ఐటమ్ కూడా చాలా బాగుంది చూడండి.
ఎస్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూస్తున్నారు కదండి, ఇది పిస్తా కలర్ అయితే రావడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. పేస్టల్ లవర్స్ ఎక్కువ అయిపోయినారు ఈ మధ్యలో. ఇవన్నీ సెల్ఫ్లో అండి, కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్లో అయితే రావడం జరిగింది.
సేమ్ మనకి ప్యూర్లో వస్తే fifteen thousand ten thousand above అమ్మే శారీస్లో ఇప్పుడు ఏమంటే మనకి ఏమంటే లో బడ్జెట్లో తీసుకొచ్చాం. ఎందుకంటే ఇప్పుడు అందరికీ మనకు తెలియదు శారీస్ రావాలని మా అక్క చెల్లెల కోసం టోటల్ లైట్ వెయిట్లో ప్రీమియం క్వాలిటీలో మనకి ఏ డిఫరెన్స్ కూడా కనపడకుండా మినిమం వచ్చేసి సెవెన్ టు ఎయిట్ థౌజండ్ పైన అమ్మే శారీస్. ఇది కూడా జస్ట్ త్రీ థౌజండ్ మాత్రమే.
త్రీ థౌజండ్ అట అండి. ఇవేంటంటే సెమీ అని చెప్తేనే తెలుస్తుందండి, మీరు వచ్చి చూసినా మీకు దొరకవు. ఏంటంటే అంత మంచి శారీస్, అంటే వీవర్స్ ఎలా అంటే నవేడేస్ చాలా బాగా తయారు చేస్తున్నారు. సెమీ ఏదో ప్యూర్ తెలియకుండా త్రీ థౌజండ్ రూపీస్ మీరు కట్టుకున్నా కానీ తెలియదండి సెమీ కట్టుకున్నాం అన్నట్టు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇప్పుడు ఇది చూడండి, మీరు అందరికీ తెలిసి కాంట్రాస్ట్ బార్డర్లో చాలా బాగా రన్ అవుతున్న ఐటమ్ మనకి పర్పుల్ కాంబినేషన్.
లావెండర్కి మెజంతా చూస్తున్నారు కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ.
అవును సార్,
ఇప్పుడు మెజంతా ఈ లావెండర్ అయితే ట్రెండ్ చాలా బాగా నడుస్తుంది మార్కెట్లో. ఎన్ని శారీస్ పెట్టినా కానీ ఇవి తక్కువనే అయిపోతున్నాయి అన్నమాట. మరైతే ఇక్కడ మనకు న్యూ క్లాసిక్ కంచిలో క్వాలిటీ క్వాంటిటీ చాలా బాగా మెయింటైన్ చేస్తారండి. అలా అని చెప్పేసి ప్రైస్ కూడా సేమే ఉంటుంది, తక్కువనే ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ మొత్తం అయితే అవైలబుల్ ఉంటుందండి. స్టోర్ విజిట్ చేయండి, ఫ్యాబ్రిక్ ఫీల్గా అండి తీసుకోండి. మనకి ఏంటంటే బెస్ట్ ప్రైజెస్ ఇస్తున్నారండి. ఆన్లైన్ వాళ్ళకైతే సపరేట్ మన colours of life YouTube channel చూసి ఎవరైతే వస్తారో వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఇస్తున్నారు, మంచి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు.
సో మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు యానివర్సరీ సేల్ కింద టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే ఒక పట్టు శారీ కూడా ఫ్రీ ఇస్తున్నారు. సార్ దీని ప్రైస్ ఎంత చెప్పలేదు?
యాక్చువల్గా మార్కెట్లో సిక్స్ ఫైవ్ సెవెన్ థౌసండ్ అమ్మేది ఉంది, just two thousand eight fifty మాత్రమే.
టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీకి ఇంత శారీ ఎవరైనా ఇస్తారా అండి? ఇది యానివర్సరీ సేల్ కాబట్టి ఇలా ఇస్తున్నాడు సార్. సో విజిట్ కాండి, విజిట్ అయితే ఇలాంటి కలెక్షన్ వేలాది కలెక్షన్ అయితే ఉంటుందండి. షాప్ నిండా స్టాకే ఉంటుంది.
ఇప్పుడు ఇది ఐటమ్ చూడండి ఎంత బాగుంది, ఫినిషింగ్ చూడండి, క్వాలిటీ చూడండి. సారీ అసలు చూస్తే మీరు అర్థం ఒక minimum ten to fifteen thousand అనుకుంటారండి.
ఇవన్నీ డిజైన్స్ మనకు టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ వచ్చే డిజైన్సే అండి. కాకపోతే అందరు అంత బేర్ చేయలేరు కాబట్టి వీటిని ఏంటంటే తక్కువ కాస్ట్లో అయితే చేపించడం జరుగుతుంది. ప్లస్ దీంట్లో ఏంటంటే కలర్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు నార్మల్ మార్కెట్లో ఆరెంజ్ ట్రెండింగ్ అది ఉంది, ప్లస్ యాజ్ వెల్ యాజ్ దీంట్లో లావెండర్ ట్రెండింగ్, ఏవైతే ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ మీద మంచి మంచి డిజైన్స్ అయితే వేయించడం జరుగుతుంది. ఇవన్నీ ప్యూర్లో వచ్చే వెరైటీస్ అండి. సెమీలో ఎందుకు చేస్తున్నారంటే నవ్వడేస్ లేడీస్ ఏంటంటే వన్ టైం టూ టైమ్స్ కట్టగానే శారీస్ బోర్ కొట్టేసేస్తున్నాయి. So fifteen thousand twenty thousand పెట్టకుండా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ తీసుకొచ్చి టూ త్రీ టైమ్స్ కట్టగానే బోర్ కొట్టినా వీటిని పక్కకు పెట్టేయచ్చు అనమాట.
ఈ సారీ మార్కెట్లో మీకు సెవెన్ ఫైవ్ ఎయిట్ థౌసండ్ పైన అమ్మే సారీ మీ మీ అందరి కోసం తీసుకొచ్చాం just three thousand eight fifty మాత్రమే.
త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇవి ట్వెల్వ్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉండే శారీస్ సెమీలో మనకు అంత తక్కువ.
ఇప్పుడు ఇది చూడండి, మనకి ఏమంటే మినిమం మార్కెట్లో nine to ten thousand above అమ్మే సారీస్, లేటెస్ట్ డిజైన్ది.
ఇది ఏంటంటే ఫ్యాన్సీ టైప్ ఉంది సార్, పట్టులా లేదు.
ఇవన్నీ కొంత
అంటే ఫ్యాన్సీలో వస్తాయి ఇలాంటి డిజైన్స్ మామూలుగా మనకు బనారస్లో వస్తుంటాయి. దీన్ని కూడా మనకి ఇప్పుడు ఏంటంటే పట్టు శారీస్లో తీసుకురావడం జరిగింది. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ, మంచిగా గ్రీన్ కలర్కి ఇది గ్రీన్ కూడా ఏంటంటే మనకు కల్నేత కలర్ వచ్చిందండి. బ్యూటిఫుల్గా ఉంది శారీ, లైవ్లో ఇంకా బాగుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి సార్, చూస్తున్నా కలర్స్ కూడా వన్ బై వన్ బ్యూటిఫుల్ అవుతున్నాయండి.
అవునండి, కలర్స్ కూడా వచ్చినాయి చూడండి.
Pastel colours, pink colour, red colour, చాలా మంచి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. వీటి ప్రైస్ ఎంత?
మార్కెట్లో సెవెన్ ఫైవ్ ఎయిట్ థౌసండ్ అమ్మేది మీకోసం just three thousand eight hundred మాత్రమే.
Three thousand eight hundred eight hundred with free షిప్పింగ్తో అయితే తీసుకోవచ్చండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూస్తున్నారు కదా.
ఇది చూడండి, లేటెస్ట్ బార్డర్ లెస్ ఇప్పుడు మీనా వర్క్ ట్రెండీ మోడల్ ఉంది, డిజైనర్ పీసెస్ ఉంది, బాగా రన్ అవుతుంది ఇప్పుడు. అందరూ ఎక్కడ చూసినా కూడా ఇదే మనకి మీనా వర్క్ కాన్సెప్ట్ బాగా రన్ అవుతుంది. సో టోటల్ లైట్ వెయిట్లో తీసుకొచ్చినాం, మనకి ఏమంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చినాం. మీ షోరూమ్స్లో పోతే around seven to eight thousand అట్లా అమ్మే సారీస్, కానీ మీరు ఏ సారీ తీసుకున్నా కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చూస్తున్నారు కదా, ఇలాంటివి ఏంటంటే ప్యూర్లో తీసుకుంటే మనకు ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ ఉంటాయి, బట్ ఇంత తక్కువ తీసుకొచ్చారన్నమాట.
ఈజీగా ఉంటుంది సార్, మన దగ్గర కూడా ఉంది హండ్రెడ్ పర్సెంట్.
సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇప్పుడు ఇది చూడండి, ఏమంటే ఇది ఏమంటే స్పెషల్ మ్యారేజ్ కోసం తీసుకొచ్చినాం.
ఆహా, ఓన్లీ వైట్లో కలర్స్ కాంబినేషన్.
ఇది క్రీమ్ బేజ్ కలర్లో చాలా బాగుంది చూడండి, కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
వావ్, చూస్తున్న స్నఫ్ కలర్కి క్రీమ్ కలర్ అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. సో వాటి కోసమని ఓన్లీ ఎక్స్క్లూజివ్ వైట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే తీసుకురావడం జరిగింది. చూస్తున్నారు white and red, white and magenta, white and orange, మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ అయితే. ఇవన్నీ ఏంటంటే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి.
అవునండి,
బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కావాలంటే మీరు న్యూ క్లాసిక్ కంచి విజిట్ చేయాల్సిందే. సరే, మీకు కాస్ట్లీలో కావాలంటే కాస్ట్లీ వన్ ల్యాక్ వరకు కూడా శారీస్ ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి, ఏం ప్రాబ్లం లేదు.
అండ్ ఆల్ టైప్ ఆఫ్ అండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అదేవిధంగా హై క్లాస్ వాళ్ళకి అందరికీ శారీస్ కావాలంటే న్యూ క్లాసిక్లో వన్ స్టాప్ షాప్ అని చెప్పొచ్చు. సో దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు?
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే sari just three thousand five hundred మాత్రమే.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. మీకు ఇంకేంటంటే ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. టెన్ థౌజండ్ శారీస్ పర్చేస్ చేస్తే ఒక పట్టు శారీ కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నారండి యానివర్సరీ సేల్ కింద.
ఇది చూడండి, టోటల్ లైట్ వెయిట్లో మనకి ఏమంటే కాన్సెప్ట్ చాలా బాగుంది. కాంట్రాస్ట్ బార్డర్తో వస్తుందండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కలర్.
చాలా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చినాం. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది సారీస్ కూడా.
ఎవ్రీ వీక్ ఇలాంటి కొత్త కొత్త ప్యాటర్న్స్ వస్తూనే ఉన్నాయండి. ప్రతి వీక్ కొత్త కొత్త వస్తూనే ఉంటాయి. కొత్త ఇది కూడా న్యూ కలెక్షన్ అండి. ఇది కూడా చూస్తున్నారు కదా, మామూలుగా ఏంటంటే శారీలో మంచి చెక్స్ వచ్చి చెక్స్లో మళ్ళీ ఫ్లవర్ వచ్చింది, మీనాకారి ఫ్లవర్స్ అయితే రావడం జరిగింది. దాంట్లో మళ్ళీ ఇంకా కలర్స్ లైట్ డార్క్ చూస్తున్నారు కదా, ఆరెంజ్ కలర్ వచ్చింది, మెజంతా వచ్చింది, గ్రీన్ వచ్చింది, పింక్ వచ్చింది. ఇట్లా కొత్త కొత్త ప్యాటర్న్స్ కావాలనుకుంటే ఎవ్రీ వీక్ న్యూ క్లాసిక్ నుంచి విజిట్ కావాల్సిందే అండి.
ఇదే సారీస్ మీ షోరూమ్స్లో పోతారు eight thousand nine thousand above అమ్మే సారీస్, కానీ మా ఈసారి మేము అందరికి ఇచ్చేది స్పెషల్ ఆఫర్ అండి, just four thousand one fifty మాత్రమే.
ఫోర్ థౌజండ్ వన్ ఫిఫ్టీకి ఎంత బ్యూటిఫుల్ శారీ చూస్తున్నారు కదా. పెళ్ళిళ్ళు కట్టుకుంటే అసలు అందరిలో మీరే హైలైట్ అవుతారండి. ప్లస్ ఇంత తక్కువ ప్ర ప్రైస్ అంటే ఎవరు కూడా చెప్పినా నమ్మరు అన్నమాట. ఈజీగా మనం టెన్ థౌజండ్ చెప్పేయచ్చు, అంత బాగున్నాయి శారీస్ అయితే. ఫ్రీ షిప్పింగ్తోనే వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది, ఆన్లైన్ ఆఫ్లైన్ మొత్తం ఉంటుందండి మనకు.
ఇప్పుడు తీసుకొచ్చిన మీరు అందరి కోసం బనారస్ బనారస్ అడిగినారు కదా, బనారస్లో న్యూ కలర్ కాంబినేషన్ తీసుకొచ్చినామండి.
అంటే న్యూ క్లాసిక్ కంచి అంటే ఓన్లీ పట్టు అని చెప్పేసి అనుకుంటున్నారండి.
మీరందరు
పట్టు కాదు, వీళ్ళ దగ్గర ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయండి. చూస్తున్నారు బనారస్ శారీస్ ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. శారీ ఆరెంజ్ కలర్ మార్కెట్లో ట్రెండ్ అండి. దీంట్లో మనం నెంబర్ ఆఫ్ శారీస్ కావాలన్నా పది కావాలన్నా మీకు ఇస్తారన్నమాట. సో ఒక్క కాల్ చేయండి, మాకు ఇన్ని కావాలని చెప్పేసి ఆర్డర్ పెట్టుకోండి, మీ ఇంటికి పంపించేసేస్తాను స్ట్రైట్ అవి ఫ్రీ షిప్పింగ్తో. మళ్ళీ
ఇవంతా మనకి మార్కెట్లో వచ్చేసి nine thousand ten thousand above above అమ్మే సారీస్. మన బనారస్లో కూడా చాలా ప్రీమియం క్వాలిటీ తీసుకొచ్చినాం, మీరు అందరికీ తెలిసే ఉంటుంది. వెరైటీ మాత్రం చాలా బాగుంది. కలర్స్ కూడా చూడండి, అన్ని అదిరిపోయిన కలర్స్ ఉన్నాయి.
ఇది ఎంత బాగుంది చూడండి, రాయల్ బ్లూ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. Orange colour, snuff colour, pink colour,
ఇలా దాదాపు కలర్ చార్ట్ వచ్చేసి మినిమం వచ్చేసి మీకు ట్వంటీ కలర్ చార్ట్ ఉన్నాయి మేడం. అన్నీ different ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది.
twenty colours
Minimum nine to ten thousand above అమ్మే సారీస్ ఈసారి కూడా మీ అందరికీ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, just four thousand five hundred మాత్రమే.
చాలా బాగున్నాయండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా బాగున్నాయండి కలర్స్ ప్యాటర్న్స్ అయితే. ఇలాంటి ఇంకా చాలా మా చాలా చాలా ఉంటాయి. ఏంటంటే వీడియో లెంత్ కావద్దని చెప్పేసి సెలెక్టెడ్ పీప్ అంటే సెలెక్టెడ్ శారీస్ అయితే చూపించడం జరుగుతుంది. ఫ్యాన్సీ పట్టు, ప్యూర్ పట్టు, సెమీ పట్టు, ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి మన దగ్గర.
ఇది టోటల్ హ్యాండ్లూమ్లో అండి, చాలా బాగుంటాయి. వెరైటీ మాత్రం చాలా బాగుంది. డబుల్ వీవింగ్లో కంప్లీట్లీ ప్యూర్లో వచ్చినాయి లైట్ వెయిట్ బూటా సారీస్ కంచిలో.
కంచి పట్టు శారీస్ అండి. చూస్తున్నారు కదా, కల్నేత కలర్ అయితే రావడం జరిగింది, మెజంతా కలర్.